తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రోజు ఉదయం సాయంకాలం ఓ వాహనంపై స్వామివారు తిరుమాడ వీధులలో విహరిస్తూ భక్తులను కటాక్షిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ముఖ్య ఘట్టమైన గరుడ సేవ ఆదివారం నిర్వహించనుంది. ఆదివారం ఏడు గంటలకు ఈ గరుడ సేవ ప్రారంభం కానుంది. గరుడ సేవకు పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు తరలి వస్తారని టీటీడీ ఇప్పటికే భావించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ముందస్తు ఏర్పాట్లనైతే టీటీడీ చేసిన పరిస్థితి. తిరుమలలో పార్కింగ్ ప్రాంతాలు తక్కువగా ఉన్న వల్ల తిరుపతిలో పార్కింగ్ ఏర్పాటు చేయాలని టీటీడీ నిర్ణయించింది. గతంలో మాదిరిగానే ఈసారి కూడా తిరుపతిలో అనేక ప్రాంతాలలో పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేసి వాటికి సూచిక బోర్డులతో పాటు గూగుల్ మ్యాప్ సాయంతో కూడా అక్కడికి చేరుకునే విధంగా బోర్డులను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి. బెంగళూరు నుంచి తిరుపతికి వచ్చే ప్రాంతంలో జూ పార్క్ రోడ్డులో ఉన్న దేవలోక ప్రాంతంలో కూడా పార్కింగ్ ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు. మరోపక్క అలిపిరి ప్రాంతంలో కూడా ఈ పార్కింగ్ ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు. మరోపక్క మొత్తంగా తిరుపతిలో ఐదు ప్రాంతాలలో కూడా ఈ పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి తిరుమలకు భక్తులు టీటీడీ ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుమలకు వచ్చే విధంగా ఏదైతే టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పరిస్థితి.